చాలామంది తిరుమలలో పువ్వులు పెట్టుకోకూడదు, తిరుమలలో పూసే పూలన్నీ స్వామివారికే అంకితం అని అనుకుంటూ ఉంటారు. అది నిజమని కూడా చాలామంది నమ్ముతారు. తిరుమలలో ఎవరు పూలు ధరించరాదన్న నియమం ఉంది. తిరుమలకు పుష్పమండపం అని పేరుంది. కానీ అక్కడి కుసుమాలన్నీ శ్రీనివాసుడికే చెందాలి అని ప్రచారంలో ఉన్న కథనాన్ని అనుసరించి పూర్వం స్వామివారికి అలంకరించిన పూలను భక్తులకు ఇచ్చేవారు. ఒకసారి శ్రీశైల పూర్ణుడు అనే పూజారి శిష్యుడు స్వామివారికి అలంకరించాల్సిన పుష్పాలను తాను ధరించాడు. ఆ రాత్రి స్వామి శ్రీశైల పూర్ణుడి కలలో కనిపించి, నీ శిష్యుడు పరిమళ ద్రోహం చేశాడు అని చెప్పాడు. అప్పుడతడు ఎంతగానో చింతించాడు. ఆనాటి నుంచి స్వామివారికి అలంకరించిన కుసుమాలను కూడా భక్తులకు ఇవ్వకుండా పూల బావిలో వేయాలనే ఆచారం ప్రారంభమైంది. భగవంతుడు ఎదుట భక్తులు అతి సాధారణంగా ఉండాలని గుర్తు చేసేందుకే కుసుమాలు ధరించకూడదన్న ఈ నియమం ఆలయ దర్శనాలకు వెళ్ళినప్పుడు ఆడంబరాలకు, ఆకర్షణలకు ఎంత దూరంగా ఉంటే ఆ పరమాత్ముడిపై అంత ఏకాగ్రత కుదురుతుంది. అలాగే శ్రీశైలం వెళ్తే, కాశీ వెళ్తే మోక్షం వస్తుందా రాదా? ఇది చాలామందికి అనుమానం ఉంది. చాలామందికి మోక్షం వస్తుందని గాఢమైన నమ్మకం ఉంది. అసలు ఆ కథ ఎలా మొదలైంది? ఎవరైనా బతకటానికి మరో ఊరికి వెళ్తారు. కానీ అక్కడ చనిపోతే బాగుండు అనుకుని వెళ్ళే ప్రదేశం కాశీ. ఈ నగరం పరమశివుడికి ప్రీతిపాత్రమైంది. పురాణ కథను అనుసరించి కాశీదేవిగా విరాజిల్లుతున్న ఈ నగరానికి స్వతంత్ర బుద్ధుని ప్రసాదించాడు పరమేశ్వరుడు. అలా చైతన్యం పొందిన కాశీదేవి మూడు కోరికలు కోరింది. కాశీలో అడుగుపెట్టి గంగానదిలో స్నానం చేసిన వారి పాపాలన్నీ నశించాలనేది మొదటిది. కాశీలో మరణించిన వారికి ముక్తి లభించాలన్నది రెండవది. అక్కడి మణికర్ణిక హరిశ్చంద్ర ఘాటుల్లో దహనం చేసిన దేహాలకు ముక్తి లభించాలన్నది మూడోది. ఈశ్వరుడు అనుగ్రహించాడు. అది పార్వతికి నచ్చలేదు. ఈ వరాలిచ్చి ముక్తిని, ఆత్మజ్ఞానాన్ని చులకన చేశారు. ఇకపై తేలికగా ముక్తిని పొందుతారు అంది. పరమేశ్వరుడు నవ్వి పార్వతిని కాశీకి తీసుకువెళ్ళాడు. ఇంతలో కాశీదేవికి ఇచ్చిన వరం ప్రాచుర్యం పొందింది. వేలాది ప్రజలు గంగానది స్నానం చేసేందుకు వస్తూ ఉన్నారు. ఈశ్వరుడు ఇప్పుడు మనం మనుషులుగా మారదాం. నేను చనిపోయినట్లు పడుకుంటాను. నువ్వు దుఃఖిస్తూ పాపం చనిపోయిన వారు నా భర్తను తాకితే ఆయనకు తిరిగి జీవం వస్తుంది. పాపాత్ములైతే మాత్రం నా భర్తను తాకగానే మరణిస్తారని చెప్పు అన్నాడు. పార్వతి అభ్యర్థిస్తుంది. కానీ ఎవ్వరూ రాలేదు. ఒక వేశ్య మాత్రం గంగా స్నానం చేసి వచ్చి ఆ శరీరాన్ని తాకింది. అప్పుడు ఈశ్వరుడు సులభమైన మోక్ష మార్గాన్ని ప్రసాదించిన ప్రజలు విశ్వాసంతో, అజ్ఞానంతో ముక్తికి దూరమవుతున్నారు అంటూ ఆ పుణ్యాత్మురాలికి మోక్షాన్ని ప్రసాదించాడు. కనుక పరిపూర్ణ విశ్వాసంతో కాశీనగరంలో గంగా స్నానం ఆచరించిన వారికి మోక్షం తప్పక ప్రాప్తిస్తుంది అని పార్వతీదేవికి స్వయంగా పరమేశ్వరుడే తెలియచేశాడు. అలాగే తిరుమలలో పూలు కూడా పెట్టుకుని స్వామివారి దర్శనానికి వెళ్ళకూడదు అన్నది కూడా నిజమే. ఎందుకని అంటే ఆ పూలు పూయించేది భగవంతుడే, మనకిచ్చేది ఆయనే. ఆయన ఇచ్చిన దాన్ని ఆయనకి ఇవ్వటానికి మనకెందుకు అంత అలంకారాలు, ఆర్భాటాలు? ఆయన ముందు మనమంతా ఆయన ఆడుకునే బొమ్మలమే కానీ.